హాయ్ అందరికీ నమస్తే. చూసారండి, చుట్టూ చల్లని వాతావరణం, చిట్టపట్ట చినుకులతో వాన సన్నగా పడతా ఉందండి. నేను కూడా సగం తడిసే సగం పొడిగా ఉన్నా. చూసారా, ఈ చల్లని వాతావరణానికి మంచి కాంబినేషన్ ఐటెం ఏంటో తెలుసా? మామిడికాయతో koramenu పులుసు చేసుకుని తినాలని ఉందండి. అందుకని నేను ఒక కొరమేను చేప తీసుకుంటే అది కరెక్ట్గా కేజీ బావు వచ్చింది. అంటే ఒక కేజీ రెండు వందల యాభై గ్రాములు వచ్చింది. దాంతో ఈ రోజుని మంచి కాంబినేషన్గా మీకు మామిడికాయ వేసి చేపల పులుసు చేసి చూపిస్తాను. నేను తింటానండోయ్. అందుకని ఎలా చేయాలో ఏమేమి వేస్తానో తప్పకుండా మీరు చూసి చేసుకోవాల్సిన ఐటెం అన్నమాట ఇది. ఈ వాతావరణంలో మాత్రం తినాల్సిన ఐటెం, ఏమంటారు కాదంటారా? అందుకనే మామిడికాయతో koramenu పులుసు చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దాం రండి. ఓకే, ఇదిగోండి కేజీంబావు చేప ముక్కలు కరెక్ట్ ఒకే సైజు బాగా కొట్టాడు. వీటిని ఉప్పు పసుపు వేసుకుని కడిగేసుకుందాం. ఓకే, దీన్ని ఒక అరగంట సేపు ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఈ మాత్రం బాల్ సైజు అంటే చిన్న బాల్ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకుందాం ముందుగా. ఓకే, ఈ చిన్న బత్తాయి సైజ్ అంత ఉందండి. దీన్ని ఇలా విడదీసేసి నీళ్లు పోసి నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఓకే, నేను ఆరు ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకుందాం. చూసారా, మామిడికాయ పునాసా మామిడి అంటారన్నమాట దీన్ని. మనం ఒక కాయ పెద్ద పెద్ద ముక్కలుగా కోసి పెట్టుకుందాం. ఓకే, శుభ్రంగా చేతులు కడుక్కొని వంట స్టార్ట్ చేసేద్దామండి. రావాలి రావాలి రమ్మంటే రావాలి, రావాలి రావాలి, రకరకాల రసికతలెన్నో రాణిగారు తేవాలి, రాణిగారు తేవాలి, రావాలి రావాలి రమ్మంటే రావాలి, రావాలి రావాలి. వచ్చేసాం పొయ్యి కాడకి. బయట చల్లగా ఉంది, పొయ్యి కాడ వేడి వేడిగా ఉందండి. ఆహాహాహా. చేపల పులుసుకి కొంచెం నూనె ఎక్కువ ఉండాలండి. నేను ఐదు చెంచాలు నూనె పోసానండి. ఓకే, నూనె వేడెక్కిందండి. ఒక అర చెంచా మెంతులు, ఒక చెంచా జీలకర్ర వేసేసుకుందాం. వెంటనే కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు పూర్తిగా బ్రౌన్ కలర్ రానవసరం లేదండి, ఎయిటీ పర్సెంట్ మగ్గితే చాలు. ఓకే, ఇదిగో చూసారా, ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక తుంపి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇదంతా ఒక్కసారి అలా కలుపుకొని మూడు చెంచాల కారం, సగం చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదండి చింతపండు, అది పిప్పి లేకుండా పులుసు తీసి పోసేసుకుందాం. అలాగే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కూడా పోసేసుకుందాం. ఇదంతా ఒక్కసారి ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని సన్న మంట మీద బాగా మరగనిద్దాం. కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా, కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా, ముసిరే మేఘాలు కొసరే రాగాలు, కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా, నీ చూపులే జల్లుగా.
బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. అలాగే ఒక్క చెంచా ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ఇది ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికాక చేప ముక్కలు వేసుకుందాం. రెండు మూడు నిమిషాలు అయిందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల మొత్తాన్ని పులుసులో మునిగే వరకు ఒకే ఒక్కసారి గరిటెతో కలుపుదామండి. తర్వాత గరిటె అనేది పెట్టకూడదండి. బట్టతో పట్టుకుని చక్కగా కుండని అటు ఇటు రౌండ్గా తిప్పుకోవాలంతే. ఇలా అంతా ఒక్కసారి కలుపుకున్నాక రెండు కరివేపాకు రెమ్మలు పైన అలా పెట్టేసి మూత పెట్టేసుకుందాం. మొత్తం పదిహేను నిమిషాలు ఉడకాలండి, ఇది గుర్తుంచుకోండి. ఐదు నిమిషాలు అయిందండి. మూత తీసి ఒక్కసారి అలా తిప్పుకుందాం. అంతేనండి. ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాక ఉప్పు కారాలు సరి చేసుకుని సన్న మంట మీద అలా ఉడకనిద్దాం. మొత్తం ఈ కొరమైన పులుసుకి పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. రైట్, పదిహేను నిమిషాలు అయిందండి. నాకైతే ఇక్కడ సూపర్ వాసన వస్తుందండి. మీరు కూడా చేసుకునేటప్పుడు ఇలాగే వాసన వస్తుందండి. అన్నీ కరెక్ట్గా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు దింపేసుకుందాం. అంతేనండి, అద్దిరిపోయే మామిడికాయ కొరమేను చేపల పులుసు రెడీ. ఇంకా లేట్ చేయకుండా ఒక పట్టు పట్టేస్తానండి. ఆహా, అబ్బాబాబాబాబాబా, సూపర్ అండి. ఎంత రుచిగా ఉందండి తెలుసా, కమ్మగా ఉందండి, చాలా బాగుంది. కేవలం పులుసు మాత్రం జంపర్ మే బంపర్.
ఇప్పుడు ఈ ముక్క కనుక తగిలిస్తే బంపర్ మే జంపర్ అట్లా ఉంటుందండి తింటుంటే. సూపర్, అంత బాగుందండి నిజంగా. ముక్క కరెక్ట్గా ఉడికిందండి. చూసారా, కొరమీన ముక్క భలే ఉంటుందండి. పెద్ద ముళ్ళు ఒక్కటే ఉంటుందండి, సైడ్ ముళ్ళు ఉండవు కదా. తింటుంటే కూడా చాలా బాగుంటుంది. మెత్తగా అలా వెళ్ళిపోద్ది అన్నమాట తింటుంటే. మిరపకాయ పెట్టుకుని ముక్క ఇలా తీసి పెట్టుకోవాలండి. ఆహాహాహా, ఇలా చేప ముక్క పెట్టుకుని మూడు కలిపి కలిపి కొట్టరా కావేటి రంగా ఇలా తింటే సూపర్గా ఉంటుందండి. అబాబాబాబాబా, స్వర్గమే. అద్గది చేపల పులుసు అంటే నా మహా ఇష్టం అండి. అద్గది ఎప్పుడు కూడా అన్నంలో పచ్చిమిరపకాయ మామిడికాయ ఉంటే దాన్ని చేప ముక్కతో కలుపుకుని ఇలా లోపలికి పంపించేయాల. और क्या चाहिए, కేవలం ఖానా చాహియే. ఇలా తలకాయ చూస్తుంటే నాకు చిన్నప్పుడు సంగతి గుర్తొచ్చినాయండి. ఇలా తలకాయలో తీసుకుని ఇలా పెట్టుకునేవాళ్ళం. ఆరుగురు కూర్చుంటే అందరికీ ముక్కలేసి మా అమ్మ నాకు మాత్రం రెండు తలకాయలు ఎక్కువ వేసేదండి. ఎందుకంటే నేను తలకాయలు బాగా తింటాను, ఈడు తలకాయలు పిచ్చాడు ఎర్రోడు, అందుకే ఈడికి తలకాయ ఎక్కువ వేద్దాం అనేది మా అమ్మ. ఇలా తీసుకుని మొత్తం ఇలా పెట్టుకునేవాడినండి. ఇప్పుడు ఇదంతా ఇలా ముద్దలో పెట్టుకుని తినేద్దాం. తలకాయ టేస్ట్ మామూలుగా ఉంటుందండి, ఓయ్ బ్రహ్మాండంగా ఉంటుంది. అన్నీ ఒక లెక్క, తలకాయ ఒక లెక్క. లాస్ట్ ముద్దండి. ఇలా ఆఖరిని మొత్తం ఇలా తుడుచుకొని చిన్న ముక్క ఉంచుకొని ఇలా కలుపుకొని తింటే ఆ లాస్ట్ ముద్ద టేస్టే వేరండి.
మ్మ్. తృప్తిగా తిన్నానండి. చూసారా ఎలా చేశానో, ఎలా తిన్నానో. మీరు కూడా ఇలాగ చేసుకుని ఒక మంచి మామిడికాయ చేపల పులుసు తిన్నామంత తృప్తి మీకు కలగాల. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.